అందరికీ నమస్తే. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 69 జీవో ద్వారా ఈ ప్రాజెక్టు యొక్క నిర్మాణం కోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు భీమా నుంచి నీళ్లు తీసుకొని ఈ నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు అందియడం అనేది ఇంపాసిబుల్. మనం ఉద్దండపూర్ నుంచి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్కు నీళ్లు అందిస్తామని 10 సంవత్సరాలు కాలయాపన చేసి మనకు తెడ్డు పెట్టిండు. ఈరోజు కూడా నారాయణపేట ఎక్స్ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు తన రాజకీయ స్వార్థం కోసం అక్కడ ఉన్నటువంటి రైతులను రెచ్చగొట్టి, అక్కడ భూ నిర్వాసితులను రెచ్చగొట్టి మనకేం ఉపయోగం ఉంది, ఇది టన్నల్ ద్వారా తీసుకుపోతున్నారు, ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోతలేరు అని రైతులను రెచ్చగొడుతున్నారు. ఈయనకు దిమాక్ ఉందా లేదా నాకైతే తెలియదు. కొంతమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో ద్వారా నేను ఒక ప్రయత్నం చేస్తున్నా. ఇది Narayanpet Kodangal lift irrigation scheme. దీన్ని ఏమంటారు అంటే కాంటూర్ లెవెల్ అంటారు అన్నట్టు. ఇది ఇక్కడ అంటే లెవెల్, ఇక్కడ భూత్పూర్ రిజర్వాయర్ దగ్గర 352 లెవెల్ ఉంది. అక్కడ నుంచి మనము ఉట్కూరుకు తీసుకుపోవాలి వాటర్ అంటే 400 కాంటూర్ లెవెల్ వరకు తీసుకుపోవాలి. ఇక్కడ ఓపెన్ కెనాల్ ద్వారా ఎట్లా సాధ్యమవుతుందో ఈ రాజేందర్ రెడ్డి చెప్పాలి నాకు. ఇక్కడ నుంచి ఉట్కూరు నుంచి జయమ్మ ట్యాంక్ వరకు తీసుకుపోవాలంటే ఉట్కూరు దగ్గర 400 లెవెల్లో ఉంది హైట్. ఇక్కడ నుంచి 500 కాంటూర్ లెవెల్కు వాటర్ తీసుకుపోవాలి. ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవాలంటే ఎట్లా పాసిబుల్ అంటే 100 మీటర్ల హైట్కు నీళ్లు తీసుకుపోవాలంటే ఎట్లా పాసిబుల్ అవుతుందో ఈ టీఆర్ఎస్ నాయకులు, ఈ అసలు ఈయన ఎమ్మెల్యే 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఎట్లయినా నాకైతే కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం అనేది అసలు నాకే ఒక అర్ధరహితమైనటువంటి ఆరోపణలాగా ఉంది. ఈ జయమ్మ ట్యాంకు 500 కాంటూర్ లెవెల్ దగ్గర ఉంది. ఈ నుంచి కాన్కూర్తి నీ పట్టణమే కదా, మీ మహబూబ్నగరే కదా, నారాయణపేటే కదా. ఈ నారాయణపేట కాన్కూర్తి దగ్గరికి 592 కాంటూర్ లెవెల్ దగ్గరికి వాటర్ తీసుకుపోలే. ఓపెన్ కెనాల్ ద్వారా ఎట్లా పాసిబుల్ అవుతుంది? రాజేందర్ రెడ్డి, మిస్టర్ రాజేందర్ రెడ్డి, నువ్వు చెప్పాలి దీనికి. ఇక్కడ ఈ కాన్కూర్తి నుంచి దౌలతాబాద్కు కాన్కూర్తి 592 లెవెల్లో ఉంది. ఆ నుంచి దౌలతాబాద్ వచ్చేసి 553. ఇది గ్రావిటీ ద్వారా తీసుకుపోవచ్చు, ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవచ్చు, ఇది పాసిబుల్ అవుతుంది. కానీ మీరు ఇక్కడ గ్రావిటీ ద్వారా ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవాలంటే ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఎందుకు జనాలను రెచ్చగొడుతున్నారు? రైతాంగమే మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ కాన్కూర్తి అనేది కూడా నారాయణపేట నియోజకవర్గమే కదా, ఇక్కడ మాత్రం గ్రావిటీ ద్వారా ఓపెన్ కెనాల్ ద్వారా దౌలతాబాద్కి తీసుకొస్తున్నారు కదా. ఇక్కడ ఏమన్నా Revanth reddy గారి స్వార్థం ఏమన్నా ఉందా? ఇక్కడ ఇంపాసిబుల్ కాబట్టి టనల్ ద్వారా తీసుకుపోతున్నాడు.
అక్కడ ఉన్నటువంటి రైతులకు మాకేం మేలు ఉందంటే ఇక్కడ ఈ ట్యాంకులను నింపడం ద్వారా ఈ జయమ్మ తెరువు కానీ కాన్కూర్తి కానీ ఇదే 1.232 TMC, ఇదే అతిపెద్ద TMC నీ నారాయణపేటలోనే. అసలు ఈ నారాయణపేట పట్టణానికి తాగునీరు అందించడానికి కూడా ఇదే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే సాధ్యమవుతుంది కదా. ఎందుకు జనాలను రెచ్చగొడుతున్నావు? మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఈ కాన్కుర్తి భూత్పూర్ నుంచి కాన్కుర్తి వరకు మనము ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోవడానికి ఇంపాసిబుల్. ఇది రైతాంగమా మీరు దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళొక్కసారి మనకు వచ్చిన అవకాశాన్ని మన బిడ్డ ఈరోజు మన రైతాంగానికి మేలు చేయాలి, 1,20,000 ఎకరాలకు నీళ్లు అందించాలి, 4 TMCల నీళ్లు తీసుకొని వస్తుంటే ఈ దొంగలు 10 ఏళ్ళు ఆపి ఈరోజు కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మీరు దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఇంపాసిబుల్, ఓపెన్ కెనాల్ ద్వారా తీసుకుపోలేము. హైట్ ఉంది ఇక్కడ 352 లెవెల్ ఉన్న దాని నుంచి 592 వరకు తీసుకుపోవాలంటే మనకు పాసిబుల్ కాదు. ఒకసారి దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నా. ఇంకొకటి ఏం మాట్లాడుతున్నాడు,
అంటావు కదా, మా జిల్లా నుంచే ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఒక్కసారి నన్ను స్పందించినావా దీని మీద? అయ్యా వాళ్ళకి ఏం కావాలో అడగండి అన్నవా? 14 లక్షలు ఇస్తామంటావా? ఆడనేమో 21 లక్షలు 23 లక్షలు ఇస్తావు, ఈయనేమో 14 లక్షలు ఇస్తామంటావా?
రైట్, ఈయన ఏం చెప్తున్నాడంటే కొడంగల్లో ఇండస్ట్రియల్ కారిడార్కు అక్కడ ఉన్నటువంటి రైతులకు 20 లక్షలు నష్టపరిహారం ఇచ్చినావు భూ నిర్వాసితులకు, ఇక్కడ 14 లక్షలు ఎందుకు ఇస్తున్నావు అంటున్నాడు. నీకు కనీస అవగాహన ఉందా? ఒక ఎమ్మెల్యే 10 సంవత్సరాలు నువ్వు ఎట్లా గెలిచినావా? ఇక్కడ కొడంగల్లో ఇండస్ట్రియల్ పార్క్ అనేది టీజీఐఐసి వాళ్ళు రైతుల దగ్గర నుంచి భూమిని ప్రభుత్వం సేకరించి, ప్రభుత్వం టీజీఐఐసి వాళ్ళకు డెవలప్మెంట్కి ఇచ్చి, వాళ్ళు డెవలప్మెంట్ చేసిన భూమిని పరిశ్రమలకు అప్పచెప్తున్నారు. అంటే ఇది ప్రభుత్వం నుంచి ప్రైవేట్ వ్యక్తుల మధ్య జరిగేటటువంటి ఒక వ్యాపారము. అదే రకంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అంటే ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు విక్రయిస్తున్న భూమి. కాబట్టి ఇక్కడ 20 లక్షలు ఇవ్వడంలో తప్పేమనుందా? ప్రైవేట్ వ్యక్తికి ప్రజల యొక్క భూమిని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మి దాని ద్వారా వచ్చే లాభాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం ఇస్తున్నది. కానీ నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రైతాంగానికే కదా మేలు జరిగేది, వీళ్ళు ఎవరికి విక్రయిస్తలేరు కదా. ఈ 4 టీఎంసీల నీళ్లు తీసుకొని వచ్చి కొడంగల్, నారాయణపేట, మక్తల్ నియోజకవర్గంలో సుమారుగా 1,20,000 ఎకరాలకు నీళ్లు, అదేవిధంగా నారాయణపేట నియోజకవర్గానికి, నారాయణపేట పట్టణానికి నీళ్లు ఇవ్వాలి, తాగునీరు ఇవ్వాలనేది కదా ఈ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం. నీకు తెలుసా మన కనీస అవగాహన ఉందా? ఇదే కొడంగల్ నియోజకవర్గంలో అప్పాయిపల్లి దగ్గర మెడికల్ కాలేజ్ కోసము భూసేకరణ చేస్తే 10 లక్షలు ఇచ్చారు, నీకు తెలుసా? ఇదే Revanth reddy గారు. మరి దాని గురించి ఎందుకు రైతాంగానికి చెప్పవు? ఆడ పోయి తీసుకుపోయి ప్రజలను రెచ్చగొడుతున్నావు. కనీస అవగాహనతో మాట్లాడా. 10 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యే ఎట్లయినావో నాకైతే సిగ్గుసేటు అనిపిస్తుంది. ఇది తెలుసుకున్నావు, 20 లక్షలు ఇచ్చిర్రని ఇది తెలుసుకున్నావు, మరి 10 లక్షలు ఇచ్చిర్రు కదా అప్పాయిపల్లి దగ్గర, ఇదే Revanth reddy గారు ఎమ్మెల్యే అయిన తర్వాత.
మరి ఏమైంది? కొంత అవగాహనతో మాట్లాడు.
మీరు ఎవరిని అడిగిండ్రు? ఎవరి దగ్గర మీరు గ్రామ సభలు పెట్టిండ్రు? అయ్యా, ఒక డిపిఆర్ లేదు, ఒక సిడబ్ల్యూసి పర్మిషన్
అయ్యా రాజేందర్ రెడ్డి గారు, డిపిఆర్ గురించి మాట్లాడుతున్నాం, సిడబ్ల్యూసి పర్మిషన్ గురించి మాట్లాడుతున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ మొట్టమొదటి శంకుస్థాపన చేసినటువంటి ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రంలో జూన్ 11, 2015లో కేసీఆర్ గారు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టుకు నీవు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే కదా టీఆర్ఎస్ పార్టీలో, ఇప్పుడు నీకు కనీస అవగాహన ఉంటే డిపిఆర్కు సిడబ్ల్యూసి పర్మిషన్ స్టిల్ now ఈ రోజుకి 10 సంవత్సరాలు అయిపోయింది కదా, ఈ రోజుకి డిపిఆర్కు సిడబ్ల్యూసి పర్మిషన్ ఉందా, అనుమతులు ఉన్నాయా? నువ్వు నిరూపిస్తే నువ్వు నిజంగానే ఒక ఎమ్మెల్యే అని నేను ఒప్పుకుంటా. లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కనీస అవగాహన లేకుండా నీ కోట్లు వేసారు, నువ్వు ఒక దేడుగాడివి అని నేను అంటున్నా.
లేదు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేదు,
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఎప్పుడు వచ్చింది చెప్పు? ప్రాజెక్టు మొదలుపెట్టిన తర్వాత సుమారుగా 6 సంవత్సరాలకు ఎన్విరాన్మెంటల్ పర్మిషన్లు తీసుకొని వచ్చిర్రు. 2021లో కదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు. మరి ఎట్లా మొదలు పెట్టినావు, ఎట్లా భూసేకరణ చేసినావు, అక్కడ ఉన్నటువంటి రైతులకు నష్టపరిహారం నువ్వు ఎంత ఇచ్చినావు? 2013 భూసేకరణ చట్టం ఎందుకు వర్తింపజేయలేరు? ఎందుకు 6 లక్షలు 5 లక్షలు నష్టపరిహారాన్ని అందించిర్రు? అటవీ పర్మిషన్లు మీకు ఎప్పుడు వచ్చినాయి? 2019లో కదా. అసలు మీకు ఏ అనుమతులు లేకుండా, ఎలాంటి పర్మిషన్లు లేకుండా మీరేమో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును స్టార్ట్ చేయొచ్చు. మీకు సిడబ్ల్యూసి అనుమతులు స్టిల్ నా ఈ రోజు కూడా లేవు. ఇప్పటికి తనలాడుతుంది. Revanth reddy గారు గెలిచిన తర్వాత కూడా సిడబ్ల్యూసి పర్మిషన్లు కోసమని ఈ రోజుకి కూడా డిపిఆర్కు ఈ రోజుకి Revanth reddy ప్రభుత్వం కూడా దానికోసం ఫైట్ చేస్తుంది. మరి ఎందుకు జనాలను రెచ్చగొడుతున్నావు అంటే వాళ్ళకి కనీసం అవగాహన లేదు, మనం ఏం చెప్పినా నడుస్తుందనే. నువ్వు ఉందా, నువ్వు పట్టుకొని వస్తావు, మొగడవే నువ్వు పట్టుకొని వస్తే.
ఏ క్లియరెన్స్ లేకుండా 4,300 కోట్ల ప్రజా డబ్బులు.
అరే నాయన, మీరు ఏ పర్మిషన్లు లేకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఈ రోజుకి మరి 40,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసిర్రు కదా. ఈ రోజులు కూడా పనులు నత్తనడకన సాగుతున్నాయి కదా. కొడంగల్ ప్రాంతానికి, నారాయణపేట ప్రాంతానికి ఉద్దండాపూర్ రిజర్వాయర్ ద్వారా నీళ్ళు ఇస్తాను నువ్వు. ఉద్దండాపూర్ ఏ రోజుకి పూర్తవుతుందే?
కేసీఆర్ ఉంటే ఇంకా 10 ఏళ్ళకు కూడా పూర్తి కాకుండే. Revanth reddy గారు కాబట్టి ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎడారిగా మారొద్దు కాబట్టి ఉద్దండపూర్కు నేను 2027కు నీళ్ళు ఇస్తాడు. మళ్ళీ ఈయన నేను మళ్ళీ ఎమ్మెల్యేని గెలిస్తే, మళ్ళీ పుడింగిని దార్కారిని మళ్ళీ గెలిపిస్తే నేను మళ్ళీ మీకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇస్తాడు. అరే నాయన, కనీస అవగాహనతో మాట్లాడు. నీకు ఏ అనుమతులు లేవు. నువ్వు ప్రాజెక్టు మొదలుపెట్టిన రోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఏ అనుమతులు లేవు, అటవీ శాఖ అనుమతులు లేవు, పర్యావరణ అనుమతులు లేవు, డిపిఆర్కు సిడబ్ల్యూసి అనుమతులు లేవు. నీవు మాత్రం ఏ అనుమతులు లేకుండా ప్రాజెక్టును మొదలుపెట్టొచ్చు, వీళ్ళు మాత్రం చేస్తే తప్పు అంటావు. మరి నీవు ఎమ్మెల్యే ఎట్లా గెలిచినావు నాకైతే తెలియదా. నారాయణపేట, కొడంగల్, మక్తల్ రైతాంగమా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను దయచేసి మీకు చేతులు జోడించి చెప్తున్నా, సచ్చినన్ని రోజులు ఈ అవకాశం రాదు. మన రైతాంగం బాగుపడాలంటే, మన రైతాంగానికి మేలు జరగాలంటే, మనకు తాగునీరు సాగునీరు రావాలంటే మనం ఈ ప్రాజెక్టుకు సహకరించాల్సిందే. ఒక టీఎంసీ ఏంట్రా దళిద్రులారా అని మొత్తుకుంటే ఈయన దళిద్రుడు కేసీఆర్ ఈరోజు 4 టీఎంసీల నీళ్లు పట్టుకొని వస్తున్నాడు మన కోసము. మీరు దయచేసి అర్థం చేసుకొని నిజాలను తెలుసుకోండి. ఇలాంటి సన్నాసులు వచ్చి రాజకీయ స్వార్థం కోసము జనాలను రెచ్చగొట్టడానికి వస్తారు, కానీ వీళ్ళ ద్వారా ఎలాంటి మేలు జరగదు. వాస్తవాలు ఇలాంటి అబద్ధాలకు చాలా తేడా ఉంది. మీరు ఈ క్లారిటీ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. Thank you, ధన్యవాదాలు.